హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. మీరందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. ఇప్పుడు కథలోకి వెళ్ళిపోదామా మరి? కథ పేరు పులు కడిగిన ముత్యం. అతడిని మించిన అందగాడిని పెళ్లి చేసుకుంటే అలాంటి వాడెవరు? శివాజీ. శివాజీ శివాజీ పర్సనాలిటీ ముందు త్రిలోచనుడి పర్సనాలిటీ ఏం పనికొస్తుంది? అతని లైఫ్ స్టైల్, అతను అన్ని విధాలా తనకు తగినవాడు కాదు. కానీ అతడిని ఎలా అడగటం? తనకు తాను అడిగితే కాదంటే అమ్మో, ఆ అవమానాన్ని తను మరింత భరించలేదు. జ్యోత్స్న, ఆ శివాజీ గారి గురించి మీ అభిప్రాయం ఏమిటి? నాకేం అభిప్రాయం లేదక్కయ్యా. అయినా అతడి గురించి అభిప్రాయం ఎందుకు ఏర్పడాలి నాకు? అలా కాదులే, ఎలాగైనా నీకు కాబోయే బంధువే కదా. అంటే నేను వాళ్ళ ఉత్తరాన్ని నాన్న చదువుకుంటుండగా విన్నాను. నా దగ్గర నాటకం ఆడకు. ఆ త్రిలోచన్ నిన్ను వరించాడుగా. అతడు వరిస్తే నేను చేసుకోవాలని ఉందా? చేసుకోవా? చస్తాడే పాపం. నేను కాదని నువ్వు కాదని పాపం ఇక ఆ జీవి అవమానంతో ఆత్మహత్య చేసుకోవాలి. అక్కయ్య, నేను అందగత్తెను కాను, నీలాగా తెగువ, సాహసం ఇత్యాది ఉన్నదాన్ని కూడా కాను. వయసులోనూ నీకన్నా చిన్నదాన్ని. అయినా అవసరం వచ్చింది కనుక నేను నీకో సలహా ఇస్తాను. Thanks చెల్లెలా, కానీ నీ సలహా నేను వినను. అక్కయ్య, పెళ్ళిళ్ళు ముందు మనసులో అవుతాయి. యువతీ యువకుల మధ్య ఒక్కసారి పరిచయంతోనే అలా మనసుల్లో పెళ్లి ముడిపడితే అది తెంచలేని బంధం అవుతుంది. మనసును చంపుకుని అతడిని ఆ ముడిని తెంపి వేసుకుంటే జీవితాంతం మనసు క్షోభ పడుతూనే ఉంటుంది. ఆలోచించు. చేస్తానే, కానీ నువ్వు నాకు సాయం చెయ్యి. ఆ శివాజీ గారు ఎక్కడున్నా కనిపిస్తే అడ్రస్ కనుక్కో. అలా చెల్లికి ఆజ్ఞ జారీ చేసిందే గాని జ్యోత్స్న మాటలు మనసులో ప్రతిధ్వనిస్తూనే ఉన్నాయి. భావాలకు ఆలోచనలకు మధ్య స్పర్ధ. ఆ స్పర్ధను భరించలేక ఇక్కడికొచ్చింది. కానీ ఒంటరితనం అందుకు సమాధానం కాదు. తనకు స్నేహితులు కావలసిన కంపెనీ కావాలి. భగవంతుడి వీళ్ళను పంపాడు. తను కోరుకున్నట్లు అపాలజీ చెప్పుకున్నారు. తన అందాన్ని పొగుడుతున్నారు. తను వాళ్ళను క్షమించి వేయొచ్చు. రావే బ్యూటీ, ఒంటరిగా కూర్చొని నీ అందాన్ని చెట్టలకు పుట్టలకు పార్కులకు సముద్రాలకు ఎందుకు పంచిపెడతావు? Let us enjoy, come on Sush. Sushma వాళ్లతో కారు ఎక్కింది. రాణిగారికి ఈ మధ్య ఎవరో మన్మధుడితో పెళ్లి చూపులంట. మాకు మ్యారేజ్ ఇన్విటేషన్స్ ఎప్పుడొస్తాయో ఏమని చెప్పటం? అసలు వీళ్ళకి ఆ విషయం ఎలా తెలిసిందో? మన బ్యూటీయే నచ్చలేదు బాబోయ్ ఆ మన్మధుడికి. అనధికారపూర్వకంగా తెలిసిన వార్త. ఏం సుష్, నువ్వు నా వార్తను ఖండిస్తావా, అంగీకరిస్తావా? ఏమిటేమిటి, అందగత్తె అధలోక సౌందర్యవతి బ్యూటీ క్వీన్ సుష్మాదేవి గారిని నచ్చని మగవాడు కూడా ఉన్నాడా? ఆ మహానుభావుడికి నాకై మోడ్పులు ఇంకో అమ్మాయింది. అసలు ఇంతకీ సుష్మాదేవి గారు ఏమంటుందో చెప్పనివ్వండి, మీరే మాట్లాడువారే ఒక యువకుడు కలుగు చేసుకుని అన్నాడు. నాకు అతను నచ్చలేదు, నేను అతడిని చేసుకోను.
I will have my choice తప్పించుకోలేక అనేసింది సుష్మ. కొయ్యి కొయ్యి రాని, అతను నీకు నచ్చలేకపోవటం కాదు, నువ్వే అతనికి నచ్చలేదు. ఆమె చర్రున తల ఎత్తి చూసింది. ఇప్పుడు అద్దంలో నీ అందం చూసుకో సుష్మ, ఎంత వికారంగా ఉన్నావో తెలుస్తుంది. ఇదిగో అద్దం. ఒక అమ్మాయి హ్యాండ్ బ్యాగ్ తెరిచి అద్దం తీసి ఆమె మొహం ముందుంచింది. ఆ అద్దంలో తన ప్రతిబింబాన్ని అనుకోకుండానే చూసుకుంది సుష్మ. అదేమిటి, ఆ బొమ్మ తనదేనా? అంత వికారంగా ఉంది. ఆ ముక్కు, మొహం, కళ్ళు, చెవులు, కురులు, కనుబొమ్మలు, బుగ్గలు, పెదిమలు అన్నీ తనవే. అన్నీ అందంగానే ఉన్నాయి. అయినా ఆ వికారం, వికృతి ఎక్కడి నుంచి వచ్చాయి? అంతలోనే కాదు, ఓ పెద్ద హోటల్ ముందాగింది కారు. దిగు సుష్, నీకోసం ఎవరు ఎదురు చూస్తున్నారో చూడు. ఆమె కారు దిగకుండానే అటు చూసింది. గుణవంత్. గుణవంత్ నిన్ను మ్యారేజ్ చేసుకోవాలనుకుని కలలుగన్నాడు. నువ్వు అతనిని కాలిగోరుతో సమానంగా, దాదాపు అతడికేం తక్కువ, తలుచుకుంటే నీలాంటి అందగత్తులు కొల్ల అతనికి. మేము స్నేహితులమంతా పూనుకుని అతడికి ఓ అమ్మాయి కుదిర్చాం. జత కలిసే ఇవాళ నిశ్చితార్థం. అయితే గుణవంత్ ఏమన్నాడో తెలుసా? నిన్ను నిశ్చితార్థానికి ఎలాగైనా ఇన్వైట్ చేసి తీసుకురావాలన్నాడు. తీసుకొచ్చాం. సూత్రధారినైన అమ్మాయింది. ఎందుకు పొగిడినట్లే పొగిడి నన్ను అవమానించటానికా? పొగడ్తలకు పొంగిపోవటం, విమర్శిస్తే కుంగిపోవటం చాలా చైల్డిష్ మనస్తత్వం సుష్మనిది. వ్యక్తి పర్సనాలిటీకి ఆ వైఖరి అందాన్ని తీసుకురాదు. దిగు దిగు, గుణవంత్ ఇటే వస్తున్నాడు. ఇంతలో గుణవంత్ వచ్చాడు. Welcome miss Sush. Sushma car దిగి అతని వెంట లోపలికెళ్ళక తప్పలేదు. గుణవంత్ జోడీని రుచి అందగత్తెనో కాదో చెప్పాలి నువ్వు చూసి. గుణవంత్ తన కాబోయే భార్యగా ఒక అమ్మాయిని పరిచయం చేశాడు. ఆ అమ్మాయి పేరు నిర్మల. నిర్మల సౌందర్యరాశి. ఇంతటి సౌందర్యరాశిని ఇతన్ని ఎలా అంగీకరించింది? నిర్మల అందగత్తె, నువ్వు అందగత్తెవా? బ్యూటీ కాంటెస్ట్ పెడదామా సరదాగా ఉడికించడానికన్నట్లు అంది ఒక అమ్మాయి. పార్టీ అయ్యాక నిర్మల పక్కన చేరింది సుష్మ. మీరు చాలా అందంగా ఉన్నారు నిర్మల, రియల్లీ. నిర్మల నవ్వి ఊరుకుంది. మీ కళ్ళకు గుణవంత్ అందంగా కనిపించాడా? ఎలా? నేను బీదదాన్ని, అతను ధనవంతుడు. ధనవంతులందరూ నా కళ్ళకు అందంగానే కనిపిస్తారు. మీరు కూడా గుణవంతులాగా అందంగానే కనిపిస్తున్నారు. గుణవంతుతో తనకు పోలిక? మీరు ధనవంతులే కదూ? అంటే నిర్మల గుణవంత యొక్క సిరి సంపదలను చూసి చేసుకుందన్నమాట. కనుక యువతీ యువకులు తమ జంటకెన్నుకోవటంలో అందం ఒక్కటే చూసుకోరన్నమాట. నిర్మల గుణవంత ఐశ్వర్యాన్ని ప్రేమించింది. నువ్వు అందం, ఐశ్వర్యం, చదువు అన్నీ ఉన్న తనలో ఏం లేదని త్రిలోచన్ నిరాకరించాడు. వీటిలో ఏం చూసి తన చెల్లెల్ని వరించాడు? అందం మినహా తను జ్యోత్స్న అన్నిటా సమాన హోదా కలగ కలవారే. అందమే అతని చాయిస్లో ప్రాధాన్యత వహించి ఉండాలి. అంటే తనకన్నా జ్యోత్స్న అతనికి అందంగా కనిపించి ఉండాలి. జ్యోత్స్నలో తనకు కనిపించకుండా అతనికి కనిపించిన అందం ఏమిటి? తనలో గల ఆ వికృతత్వం ఏమిటి? పార్టీ అయ్యాక ఆమె హోటల్ బయటకొచ్చింది. మిత్రులు ఉండమన్నా ఆమెకు అక్కడ ఉండబుద్ధే లేదు. వాళ్ళ కారులో లిఫ్ట్ ఇస్తామన్నా వద్దంది. ఇంటికి వెళ్ళాలి. అద్దంలో తన అందాన్ని పరిశీలించుకోవాలి. హలో చామింగ్ లేడీ. సుష్మ వెనక్కి తిరిగి చూసింది. వెతకబోయిన తీగ శివాజీ. ఆమె గుండెలో ఒక్క క్షణం ఏదో ఆనందం. Hello, please pleased to see you అంటూ అతడిని మరోసారి పరిశీలనగా చూసింది. అతనికి చాలా అందమైన పర్సనాలిటీ, సందేహం లేదు. అయినా అతను తన తనను త్రిలోచన్లాగా ఆకర్షించటం లేదే. త్రిలోచన్ శివాజీ. రేపు సాయంకాలం ఆరు గంటలకు మీ ఇంటికి వస్తాను. మీ ఫాదర్తో చెప్పండి, మా అంకులకిచ్చే రిప్లై రెడీగా ఉంచితే తీసుకెళ్తాను. పోనీ ఈలోగా మరోసారి తీరిగ్గా మా ఇంటికి రాకూడదు? రావచ్చు, కానీ రాలేను, టైం లేదు. రేపు ఇంటర్వ్యూలున్నాయి. ఇంటర్వ్యూలా? మీరు అమెరికాలో ఉద్యోగం చేస్తున్నామన్నారు కదా. అతడు నవ్వాడు. ఆ నవ్వు ఆమెకు అట్టహాసంలా కనిపించింది. ఇంటర్వ్యూలు నాకు కాదు, నేను చేయాల్సిన ఇంటర్వ్యూలు. ఎంప్లాయ్మెంటా? కాదు, మ్యారేజ్ ఎలియన్సెస్. ఎవరికి? ఎవరికో అయితే నేను చూడటం దేనికి? నాకే. నేను స్టేట్స్కి తిరిగి వెళ్ళేలోగా పెళ్లి చేసుకుని నా భార్యతో సహా వెళ్ళాలి. ప్రపోజల్ కాల్ఫర్ చేస్తూ ప్ర పత్రికల్లో ప్రకటన చేశాను. వందల కొద్దీ వచ్చిన అప్లికేషన్ను స్క్రూటినీ చేసి పది మందిని ఇంటర్వ్యూలకు పిలిచాను. ఇంటర్వ్యూ రేపు. సో అదేమిటి, మీ అంకుల్ పెద్దలు ఉన్నారు కదా, వాళ్ళు అరేంజ్ చేయరా? చేస్తారు. మన దేశంలో పెళ్ళిళ్ళు ఒక పెద్ద ప్రాసెస్. అంత ప్రాసెస్కు ఓపికగా భరించే శక్తి నాకు లేదు, అంత వ్యవధి లేదు. కాగా నా పార్ట్నర్ని నేను ఎన్నుకోవాలి. రేపు ఈ వేళకంతా ఫినిష్ అయిపోతుంది. నా పార్ట్నర్స్ని సెలెక్ట్ చేసుకుని మీ దగ్గరకు వస్తాను. ఓ, ఇప్పుడు ఇతను తటస్థపడకపోతే ఇతని ఇతన్ని చేసుకునే ఛాన్స్ కూడా పోయేదన్నమాట. ఇంతకీ అతనంటే తనకిష్టమేనా? తన ఇష్టం తర్వాత విషయం. ముందు అతనికి తన గురించిన అభిప్రాయం ఎలా ఉందో తెలుసుకోవద్దు. మీకు అభ్యంతరం లేకపోతే కొంతసేపు ఇప్పుడు నా కోసం స్పేర్ చేయగలరా? శివాజీ కనుబొమ్మలు ఎగరేశాడు. Certainly, with pleasure. ఇంకో రెండు గంటల సేపు నాకు ఎంగేజ్మెంట్స్ ఏమీ లేవు. అయితే అలా వెళ్ళి లాంజ్లో కూర్చుందాం రండి. ఇద్దరూ అక్కడికి వెళ్ళి కూర్చున్నారు. అందాన్ని గురించి మీ అభిప్రాయం ఏమిటి? అలాంటి విషయాల మీద మా త్రిలోచన్ పెద్ద పెద్ద సిద్ధాంతాలు తయారుగా ఉన్నాయి. అతడి వేయాల్సిన ప్రశ్న దురదృష్టవశాత్తు నన్ను వేశారు. నేను అందాన్ని చూసి ఆనందించగలను, విశ్లేషించమంటే విశ్లేషించలేను. నాకు అసలు అంత టైం లేదు, అలాంటి అభిరుచి లేదు. That's all right. పోనీ ఇది చెప్పండి, మీ ఎదురుగా నేనున్నాను, మా జ్యోత్స్న చూశారు, మా ఇద్దరిలో ఎవరు అందగత్తెలు? మా అందచందాలను గురించి మీ అభిప్రాయం ఏమిటి? సారీ, ఇది కూడా మా త్రిలోచన్ వేయాల్సిన ప్రశ్నే. అతనైతే ఎవరి అందం ఎలాంటిదో, ఏది ఎలాంటి స్వభావం కలదో విశ్లేషిస్తాడు.
అప్పటికీ ఇతను త్రిలోచనంటూ పోడుతాడేమిటి? నేను మీ అభిప్రాయాన్ని అడుగుతున్నాను. మరొక శక్తి సామర్థ్యాలను గురించి ప్రసక్తి అనవసరం. ఆమె కనుబొమ్మలు ముడిచి రోషంగా అంది. Then sorry, కానీ నేను మిమ్మల్ని ఒక ప్రశ్న అడగనా? మీరు నన్ను చూశారు, మా త్రిలోచన్ను చూశారు. మా ఇద్దరిలో ఎవరు అందగాడో మీరు చెప్పగలరా? Just your opinion. మీకన్నా త్రిలోచన్ అందగాడు. ఆమె నాలిక చివరిదాకా వచ్చిందా డైలాగ్. కానీ అంతలోనే ఆమె తనకు తాను నిగ్రహించుకుంది. నా దృష్టిలో మీరు అందగాడు. శివాజీ ఉన్నట్టుండి పగలబడి నవ్వసాగాడు. ఎందుకలా నవ్వుతారు? ఆమె రోషంగా అంది. నేను అందగాడినని అది త్రిలోచన్తో పోలిస్తే అన్న ఆడపిల్లల్లో మీరు మొదటివారు. నాకు పె ఎద్దంత పర్సనాలిటీ ఉంది. కానీ నా కళ్ళకే మా మా త్రిలోచన్ అందగాడండి. నేనే ఆడపిల్లగా పుట్టి ఉంటే వాడిని పెళ్లి చేసుకుని ఉండేదాన్ని. పురుషులను కూడా ఆకర్షించే అందం వాడిది. నా కర్మకాలి నేను మగవాడినై పుట్టాను, లేకపోతేనా? త్రిలోచన్ త్రిలోచన్ తన వద్దన్న కొద్దీ అతని ప్రసక్తి తీసుకొస్తాడేమితను?